నేను తగ్గించి చూపించాను. ఎందుకంటే మనకి దేవుడు ఆల్రెడీ 200 సంవత్సరాలకి సరిపడగా మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ని యాక్టివ్గా పనిచేసే విధానాన్ని మనకి దేవుడు ఆల్రెడీ పుట్టినప్పుడే దానికి ఆ ఇమ్యూనిటీని ఇచ్చాడు. మనం తెలుసో తెలియకో మనం ఈ కెమికల్ ఫుడ్కి అలవాటు అయిపోయి ప్రతి దాంట్లోని కెమికల్ లేకుండా మనం ఏది కూడా మన బాడీకి ఇవ్వట్లేదు. దానివల్ల మన లోపల ఉన్న ఇమ్యూనిటీ తగ్గి, అంటే బోన్లో ఉన్న ఇమ్యూనిటీ తగ్గిన, మన ఏదైతే కార్టిలేజ్లో మనకి అరిగిపోవడం వల్ల, అంటే కార్టిలేజ్ వీక్ అవ్వడం వల్ల వచ్చే ఈ బాడీ పెయిన్స్, అంటే నెక్ పెయిన్ కానీ నేను చెప్పినట్టుగా జాయింట్ పెయిన్స్, ఇవన్నీ కూడా కంప్లీట్గా తగ్గడానికి మనం వాడేది సాల్ట్ని తగ్గించుకుంటే చాలు. అది మినిమం మనం డైలీ వాడాల్సిన సాల్ట్ అయితే 5 గ్రామ్స్ మించి ఎవరో కూడా ఇంటేక్ ఎక్కువ తీసుకోకూడదు. కానీ మనం అందరం కూడా రోజుకి మనం వాడేది కొలత పెట్టుకుంటే 25 నుంచి 30 గ్రామ్స్ సాల్ట్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నాం, అంటే ఎక్కువ వాడేస్తున్నాం. దానివల్ల మనకి ముందే ఒక 60-70.